Power star Pawan Kalyan ప్రస్తుతం రెండు సినిమాల్లో నటిస్తున్నారు. అందులో ఒకటి ఏఎం రత్నం నిర్మిస్తున్న హరిహర వీరమల్లు. ఈ సినిమాకు జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తున్నాడు. ఇక ఈ సినిమాతో పాటు మరొక యంగ్ డైరెక్టర్ సుజిత్ డైరెక్షన్లో ఓజీ అనే సినిమా ఎప్పుడో స్టార్ట్ చేశాడు. దాదాపు డెబ్బై శాతం షూటింగ్ కూడా పూర్తి చేసుకుంది చిత్రం. పవన్ కళ్యాణ్కు సంబంధించి కేవలం పది లేదా పదిహేను రోజుల షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉందని సమాచారం. కాగా ఈ సినిమా రెగ్యులర్ షూట్ను ఇటీవల స్టార్ట్ చేశాడు సుజిత్. పవన్ కళ్యాణ్ లేని సీన్స్ను తీస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ సినిమా గురించి కీలక అప్డేట్ వెలువడింది. హై అండ్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో ఓ స్పెషల్ ఉందట. అయితే ఈ స్పెషల్ సాంగ్ కోసం డీజే టిల్లులో మెరిసిన నేహా శెట్టిని తీసుకున్నారు. ఆ విషయాన్ని ఈ అమ్మడు తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ద్వారా తెలిపింది. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ థాయిలాండ్లో జరుగుతుంది. ఈ సెట్స్లో neha shetty తాజాగా అడుగుపెట్టింది. తన అందం, అభినయంతో రాధికగా డీజే టిల్లులో అలరించిన neha shetty ఓజీలో స్పెషల్లో ఏ మేరకు అందాలు ఆరబోస్తుంది అనేది ఆమె ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు.